కావ్య అయితే బామ్మ వాళ్ళకి క్యారేజ్ వండి తెస్తూ ఉంటుంది. అలా కావ్య ఇంటికి రావడం చూసి రాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి ఎందుకు నువ్వు ఇంటికి వచ్చా, అసలు ఏమనుకుంటున్నావు అని అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. కావ్య అయితే అలా చూస్తూ ఉంటుంది రాజు కాసి చాలా పొగరుగా. ఇక ఎందుకు నాన్నమ్మ ఆవిడ ఎవరో మన ఇంటికి క్యారేజ్ పెట్టుకుని రావడం ఏంటి, నాకు అర్థం కావడం లేదు, వా ఎందుకు వస్తుందో గట్టిగా అడగండి అని అయితే అంటూ ఉంటాడు. మా కోసమే వస్తుందిరా అని చెప్పి అనేసరికి రాజు అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఏంటి మీకోసమే వస్తుందా, మీకోసం ఎందుకు వస్తుంది, మీ క్యారేజ్ మీకెందుకు తెస్తుంది అని అంటే, నువ్వు మాకు మనవడు ఎలాగో ఇంటి కోడలుగా తను మా మనవరాల్లా, నువ్వు మా మనవరాలుగా తను మన ఇంటికి ఎప్పుడూ వస్తూనే ఉంటుంది, తను వీలైతే మన ఇంట్లోనే మనవరాలుగా ఉండిపోతుంది అని చెప్పి కావ్య విషయంలో అయితే బామ్మ సీతారామరాజు అయితే అంటూ ఉంటారు. అలా ఇంద్రాదేవి సీతారామరాజు అలా అనేసరికి రాజు ఏం మాట్లాడకుండా వాళ్ళకాసి అలా చూస్తూ ఉంటాడు. ఇక కావ్య ఇంటి మనవరాలుగా ఇక్కడే ఉంటుంది, ఈ ఇంట్లోనే ఉంటుంది, నువ్వేం చేస్తావురా, నువ్వేమేం చేయగలవా, కావ్య ఎప్పటికీ ఇంటి కోడలుగా చలామణి అవుతుంది అనేది అంటూ ఉంటారు. ఆ మాటలకి రాజు ఏం చేయలేక అలా చూస్తూ ఉంటారు. ఇక బామ్మ అయితే అలా రాజుకేసి అయితే చూస్తూ, అవునరా కావ్య ఇంటి కోడలుగా మా మనవరాలుగా ఎప్పుడూ ఒకేలా ఉంటుంది, నువ్వు నీకు నచ్చితే ఉంచుతావు లేకపోతే లేదు అంతవరకే, కానీ కావ్య ఎప్పుడు మా మనవరాలే అని చెప్పి అనేసరికి రాజు షాకే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. కావ్య హ్యాపీగా ఫీల్ అవుతుంది.